మధిర మండలం నిదానపురం గ్రామంలో అవమాన భారంతో తల్లి, ఇద్దరు కుమార్తెలు ఆత్మహత్య చేసుకున్న విషయం తెలిసిందే. అయితే షేక్ బాజీ, ఫ్రేజా ఇద్దరు ప్రేమించి వివాహం చేసుకున్నారు. వీరికి ఇద్దరు పిల్లలు. తల్లిదండ్రులను ఎదిరించి ఫ్రేజా ప్రేమ వివాహం చేసుకుంది. ఇప్పుడు ఆమె పిల్లలు ఆత్మహత్య చేసుకోవడంతో కుటుంబ సభ్యులు ఆవేదన చెందుతున్నారు. ఉన్నత చదువులు చదివి తమ అమ్మాయిని ట్రాప్ చేసి చివరిగా చనిపోయేలా చేశాడంటూ వీడియో యువతను ఆలోచింపజేస్తోంది.
ఇక్కడ అసలుకి మాకు మాట్లాడడానికి కూడా మాటలేవు. అసలు చదువుకునే అమ్మాయిని అసలు వాడు ఒక అజ్ఞాని, చదువురాని వాడు. అసలు అమ్మాయిలకి ఫస్ట్ మీకు విజ్ఞప్తి చేస్తున్నా,
వాని పేరు వానికి కూడా రాదు.
అసలు ఇట్లాంటి మాయమాటలు చెప్పి రోడ్ల మీద తిరిగే లంగముండ అడుగులకి మీరు వాళ్ళ మాటలు విని కన్న తల్లిదండ్రులని బాధ పెట్టి ఇట్లా మీ జీవితాలు నాశనం చేసుకోకండి. తల్లిదండ్రుల మాటలు విని చదువుకొని మంచిగా ఉండాలని చెప్తున్నాం. ఈ చూడండి, మీకు ఎగ్జాంపుల్ ఇది ఒకటి నిదర్శనం. అమ్మాయి gold medalist, MTech, BTech gold medalist, MTech చేసింది. మంచి పొజిషన్లో ఉండే అమ్మాయిని ఒక చిన్న చిల్లర వెధవ ఒక వన్ డేలోనే ట్రాప్ చేసి మ్యారేజ్ చేసుకొని కన్న హింసలు పెట్టి ఈరోజు సూసైడ్ చేసుకునే పరిస్థితి వచ్చింది. దయచేసి చెప్తున్నా, ప్రతి ఒక్కరు ఆలోచన చేసుకోండి. ఇది ఒక నిదర్శనంగా తీసుకొని మీ భవిష్యత్తు మంచిగా ఉండాలని చెప్తున్నా.
బాగున్నాయి, ముక్కు బాగుంది, అలాంటి అమ్మాయిలను కాదు సార్ వైరల్. ఇలాంటి ఇష్యూస్ మీరు వైరల్ చేయాలి. వైరల్ చేస్తేనే నెక్స్ట్ ఇప్పుడు వచ్చే పిల్లలు అరే మేము మంచిగా చదువుకోవాలి, మా అమ్మ నాన్న మా కోసం కష్టపడుతుర్రు, మేము మంచి చదువుకోవాలి, మా భవిష్యత్తు బాగుండాలి అని ఆలోచిస్తారు సార్. సార్ అమ్మాయిలు మీ అందరికీ నేను దయచేసి చెప్తున్నా, దండం పెట్టి చెప్తున్నా, ప్లీజ్ మీ అమ్మ నాన్న మాటలు వినండి. ప్లీజ్ మీ అమ్మ నాన్న మాటలు వినండి. మా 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 బుజ్జి మా మా మాటలు విన్నాక వాడిని ప్రేమించి ప్రేమించి కాదు, ట్రాప్ చేసి ట్రాప్ చేసి వారం రోజుల పరిచయంలో పెళ్లి చేసుకుంది. ఇవాళ మాకు ఎవ్వరు లేకుండా చనిపోయింది. ప్లీజ్ మీరు అందరు దయచేసి మీ అమ్మ నాన్న మాటలు విని మంచి.